Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం 50 లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోద్దు. సో ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి spring recruit నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. ఫ్రీగా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సెటప్ చేసి జాబ్ అనేది ఇస్తున్నారనమాట. నెల రోజులు ట్రైనింగ్ ఇచ్చే మనకి జాబ్ ఇస్తారు. 45,000 జీతం అనేది ఇస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదు. సో బోనస్ ఇస్తారు, ఫ్రీగా వైఫై కూడా ఇస్తారు. అలాగే ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇంటి నుంచే మీరు చక్కగా వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి ఈ యొక్క జాబ్కి. అలాగే మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు చూడండి, మనకి spring recruit company నుంచి ఒక వేకెన్సీ వచ్చింది. అది కూడా సేల్స్ డెవలప్మెంట్ రిప్రజెంటేటివ్ అనే జాబ్ రోల్ కింద ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. ఇన్బౌండ్ అనమాట ఇదైతే. సో రిమోట్ అంటే చక్కగా ఇంటి నుంచి వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి అనేసి ఇవ్వడం జరిగింది. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలో నేను వీడియో ఎండింగ్లో చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే జాబ్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి. ఉద్యోగ వివరణ వచ్చేసరికి మనకి ఇక్కడ చూడండి, స్ప్రింగ్ వర్క్స్ గురించి మనం ఏం తెలుసుకోవాలంటే ఇక్కడ స్ప్రింగ్ వర్క్లో పీపుల్స్ ఆపరేషన్స్ ప్రపంచంలో విప్లవాత్మకమైన మార్పు కోసం మేము ఒక లక్ష్యంతో ఉన్నాము. మా వినూత్న సాధనాలు మరియు ఉత్పత్తులతో మేము ఇప్పటికే 15,000 ప్లస్ సంస్థలు మరియు 60 దేశాల్లో 5 లక్షల ప్లస్ ఉద్యోగాలకు కొద్ది సంవత్సరాల్లోనే అధికారము ఇచ్చాము అనేసి చెప్పడం జరిగింది. కానీ మమ్మల్ని ఏది వేరు చేస్తుంది అంటే మా ఉత్తేజకరమైన ఉత్పత్తి స్టాక్ను మీకు పరిచయం చేద్దాం అనేది వేరు చూస్తుంది అనమాట. సో స్ప్రింగ్ వెరిఫై కోసం మా B2B నేపథ్య ధృవీకరణ ప్లాట్ఫామ్ను ఎంగేజ్ చేస్తున్నాం అనేసి చెప్పడం జరుగుతుంది. ఎంగేజ్తో శక్తివంతమైన సంస్కృతులను పెంచండి. అలాగే మా గుర్తింపు ప్లాట్ఫామ్ను పని చేయడానికి మ్యాజిక్తో జోడిస్తుంది అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ట్రీవియా అంటే ఫన్ రిమోట్ టీమ్ బిల్డింగు, బలమైన బృందాల కోసం రియల్ టైం గేమ్లు అనేవి కూడా సృష్టించడం అనేది జరుగుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే స్ప్రింగ్ రోల్ అనేసి ఇవ్వడం జరిగింది. అంటే ఫ్యూచర్ ప్రూఫ్ ప్రొఫైలు అంటే బ్లాక్ చైన్ ఆధారిత నైపుణ్య ప్రదర్శన అనేది ఇవ్వడం జరిగింది. spring recruit అనేది ప్రతిభను అప్రమత్తంగా కనుగొనండి. ఉచిత దరఖాస్తుల ట్రాకింగ్ సిస్టమ్ కూడా మీరు చేయవలసి ఉంటుంది. సో ఆల్పబ్ అనేసి ఇవ్వడం జరిగింది. ఆల్బబ్స్ అనేసి కంపెనీల కోసం ఏఐ ఆధారిత కార్యాలయ శోధన మరియు నాలెడ్జ్ బాట్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోండి. అలాగే స్ప్రింగ్ వర్క్స్లో మాతో చేరండి మరియు రిమోట్ పని విప్లవంలో భాగం అవ్వండి అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే సాధారణమైన వాతావరణంలోని పనిచేయడానికి, ఆడుకోవడానికి మరియు అభివృద్ధి చెందడానికి సిద్ధంగా ఉండండి అనేసి కూడా ఇవ్వడం జరిగింది. పాత్ర అవలోకనం వచ్చేసరికి మేము ప్రస్తుతం మా సేల్స్ టీంలో చేరడానికి లక్ష్యం ఆధారిత మరియు నడిచే సేల్స్ రిప్రజెంటేటివ్లను కోరుతున్నాము అనేసి చెప్పడం జరుగుతుంది. సేల్స్ డెవలప్మెంట్ రిప్రజెంటేటివ్గా మీరు ప్రధానంగా భారతదేశ ప్రాంతంలోని ఇన్బౌండ్ సేల్స్లో పాల్గొంటారు అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇన్కమింగ్ సేల్స్ ఎంక్వైరీలను నిర్వహించడానికి మరియు వాటిని లీడ్స్గా మార్చడానికి ప్రధాన బాధ్యత తీసుకుంటారు అనేసి చెప్పడం జరుగుతుంది. ఈ ఉద్యోగానికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు మా క్లయింట్లతో సంభాషించే సామర్థ్యంతో కూడిన తప్పనిసరి సాంకేతిక విక్రయాలు నేపథ్యం అనేది అవసరం అనేది వీళ్ళు చెప్పడం జరుగుతుంది. బాధ్యతలు చూసుకుంటే ఇన్బౌండ్ లీడ్స్ మరియు విచారణలకు ప్రతిస్పందించవచ్చు అనమాట. వీటిని పాల్గొవాలనేసి చెప్పడం జరుగుతుంది. మరియు అర్హత కూడా పొందవచ్చు అనమాట. ఇన్బౌండ్ కాల్లను దీర్ఘకాలిక సంతృప్తి చెందిన కస్టమర్లుగా మార్చడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోండి అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే అర్హత కలిగిన ఇన్బౌండ్ అవకాశాలతో వారి అమ్మకాలు చక్రాలు అంతటా మౌఖికంగా లేదా రాతపూర్వకంగా కమ్యూనికేట్ చేయడం అనేది మీ యొక్క బాధ్యత అనేసి వీళ్ళైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కంపెనీ ఉత్పత్తులు మరియు సేవలను అర్థం చేసుకోవడం మరియు ప్రచారం చేయడం అనేది కూడా మీ యొక్క బాధ్యత అనమాట. కస్టమర్ పరస్పర చర్యలను లాగ్ చేయడానికి మరియు కస్టమర్ రికార్డులను నిర్వహించడానికి కంపెనీ సాఫ్ట్వేర్తో పనిచేయడానికి ఇదంతా కూడా మీకు అవకాశంగా ఉపయోగపడుతుంది అన్నమాట. లీడర్లను ఆకర్షించడానికి మరియు మార్చడానికి వ్యూహాలను అభివృద్ధి చేయడానికి సేల్స్ అండ్ మార్కెటింగ్ బృందంతో సహకరించే విధంగా అయితే చూసుకోవాలన్నమాట. అద్భుతమైన కస్టమర్ సేవను అందించడానికి కస్టమర్ సేవ విభాగంలో సన్నిహితంగా పనిచేయడానికి కూడా మీరు బాధ్యత అనేది వహిస్తారు. అలాగే విక్రయాల లక్ష్యాలను చేరుకోవడం, నెలవారీ విక్రయ లక్ష్యాలు, కార్యాచరణ లక్ష్యాలు మొదలైన వాటిని అన్నీ కూడా మీరు కీలక పనితీరును కొలమానాలను ట్రాక్ చేసి నివేదించగలిగే విధంగా అయితే చూసుకోవాలన్నమాట. ఇది కూడా మీకు ఈ యొక్క జాబ్లో బాధ్యత అనేది వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు ఇన్బౌండ్ SDRగా ఏం చేస్తారు అనేసి ఇవ్వడం జరుగుతుంది. ఒక నెలలో మీరు ఎలా అవుతారనమాట. శిక్షణ మరియు ఆన్బోర్డింగ్ వచ్చేసరికి కంపెనీ ఉత్పత్తుల గురించి, విక్రయ ప్రక్రియల గురించి, అలాగే సాధనాలపై సమగ్ర శిక్షణ కార్యక్రమం అనేది ఉంటుంది ఒక నెల రోజులు. అలాగే షాడోయింగ్ మరియు అబ్జర్వేషన్ అనమాట. ఉత్తమ అభ్యాసాలు మరియు సాంకేతికతలను తెలుసుకోవడానికి అనుభజ్ఞులైన విక్రయ ప్రతినిధులను గమనించగలిగే సామర్థ్యం అనేది మీలో వస్తుందన్నమాట. బిల్డింగ్ ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది, సో ఈ మా కంపెనీ యొక్క ఉత్పత్తుల ఫీచర్లు, ప్రయోజనాలు మరియు పోటీ ప్రయోజనాలను అర్థం చేసుకోగలిగే నాలెడ్జ్ అనేది వస్తుందన్నమాట మీకు. అలాగే 3 నెలల్లో మీరు ఎలా అవుతారనమాట. ప్రభావవంతమైన కమ్యూనికేషన్ అంటే మంచి కమ్యూనికేషన్తో మీరు ముందుకు దూసుకెళ్తారు. సంభావ్య కస్టమర్లతో నిమగ్నం అవ్వడానికి మరియు సంబంధాలను పెంచుకోవడానికి కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరచుకోవచ్చు అనమాట. అలాగే ఇన్బౌండ్ కాలులు స్వతంత్ర నిర్వహణ అనమాట. ఇన్బౌండ్ కాలులు స్వతంత్రంగా నిర్వహించడానికి బృంద సభ్యులను క్రమంగా మార్చవచ్చు అనమాట. ఉత్పత్తి ప్రదర్శనలు మరియు అర్హత అనమాట. ఉత్పత్తి ప్రదర్శనలను నిర్వహించగలిగే సామర్థ్యం అనేది మీకు ఉంటుంది మరియు కస్టమర్ అవసరాల ఆధారంగా లీడ్స్కు అర్హత అనేది పొందవచ్చు అనమాట. 6 నెలల్లో మీరు ఎలా అవుతారనమాట. కొలమానాలు మరియు పనితీరు, కీలక పనితీరు కొలమానాలను ట్రాక్ చేయడానికి మరియు మెరుగుదల కోసం వ్యక్తిగత లక్ష్యాలను సెట్ చేయడానికి మీరైతే 6 నెలల్లో మీరు మీ పనితీరు ఎలాగుంటుందన్నమాట. అధునాతన విక్రయ పద్ధతులు అనమాట. అప్ సెల్లింగు, క్రాస్ సెల్లింగు మరియు అభ్యంతరాలు నిర్వహణ వంటి అధునాతన విక్రయ పద్ధతులను పరిచయం చేయగలిగే విధంగా అయితే మీరు తయారవుతారనమాట. నెక్స్ట్ మీరు బలమైన క్లయింట్ సంబంధాలను పెంపొందించుకోవడానికి అభిరుచి ఉన్న ఫలితాలు ఆధారిత వ్యక్తి అయితే ఈ ఉత్తేజకరమైన అవకాశం కోసం దరఖాస్తు చేసుకొని మేము మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాం అనమాట. మీకు కావాల్సిన అవసరాలు ఏంటంటే B2B సేల్స్లో సాస్ ఉత్పత్తి డొమైన్లో సారూప్య వ్యాపార అభివృద్ధి, అలాగే లీడ్ జనరేషన్ లేదా సేల్స్ పాత్రలో నిరూపితమైన అనుభవం అనేది ఉండాలి. అలాగే అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు, రాతపూర్వకంగా మరియు మౌఖికంగా నిమగ్నమై మరియు అవకాశాలతో సంబంధాన్ని పెంచుకునే సామర్థ్యం అనేది మీకు చాలా అవసరం అన్నమాట. జోహో CRM software మరియు ఇతర సేల్స్ టూల్స్తో పరిచయం ఒక ప్లస్ అనేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. HR పరిశ్రమ లేదా ఉద్యోగ ఎంగేజ్మెంటు సొల్యూషన్స్ గురించి తెలుసుకోవడం కూడా ఒక ప్లస్ అనేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి ఇక్కడ చూడండి, దయచేసి గమనించండి, ఈ పాత్రకు మీరు వారాంతరంలో పనిచేయవలసిన రావచ్చు. అటువంటి సందర్భంలో లీవ్ క్యాంప్ ఆఫ్ ఇవ్వబడుతుంది అనేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మనం తెలుసుకుందాం. ఇక్కడైతే కంపెనీ గురించి అలాగే ప్రయోజనాల గురించి ఇవ్వడం జరిగింది, అవి కూడా చూద్దాం మనం. మా రిమోట్ సెటప్ పేరుతో ఎక్కడి నుండి అయినా శ్రమ లేకుండా పనిచేయవచ్చు. సో మా ఫర్నిచర్ మరియు హెడ్ ఫోన్ల కోసం 50,000, అదనంగా వార్షికంగా 5,000. మేము మీ శ్రేయస్సు గురించి శ్రద్ధ వహిస్తాము. మా ఆరోగ్య పథకం మీ శారీరక ఆరోగ్యాన్ని మాత్రమే కాకుండా మీ మానసిక మరియు సామాజిక శ్రేయస్సును కూడా కవర్ చేస్తుంది. మేము మీకు తల నుండి కాలి వరకు కవర్ చేశాము. మా అభ్యాసం మరియు వృద్ధి అవకాశాలతో అంతులేని అవకాశాలను హలో చెప్పండి. మీ ఉత్పాదకతను పెంచడానికి మరియు మీరు కొత్త శిఖరాలను చేరుకోవడంలో సహాయపడడానికి మేము ఇక్కడ ఉన్నాము అనేసి చెప్తుంది. ఊపిరి పీల్చుకోండి మరియు 30 వార్షిక చెల్లింపుల సెలవు దినాలను ఆస్వాదించండి. విశ్రాంతి తీసుకోవడానికి, రీఛార్జ్ చేయడానికి మరియు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇది సమయం అనేసి చెప్పడం జరుగుతుంది. సంబరాలు జరుపుకుందాం. మరుపురాని క్షణాలు మరియు మంచి వైబుల కోసం జట్టును ఒకే చోట చేర్చే కంపెనీ. విరహయాత్రలు మరియు వేడుకలను మేము ఇష్టపడతాము. మేము మీ వర్క్ ట్రిప్పుల్లో రింబర్స్ చేస్తాము. మీ ప్రయాణ కలలను వాస్తవంగా మారుస్తాము. మేము మీ జీవన శైలిని కవర్ చేసాము. ఆహారం, ఓటీటీ, ఆరోగ్యం, ఫిట్నెస్ మరియు మరింటిని కోసం ఉపయోగించబడే మా జీవనశైలి భత్యంతో మిమ్మల్ని మీరు చూసుకోవచ్చు. అలాగే అదనంగా మేము మీ ఇంటర్నెట్ ఖర్చులను తిరిగి చెల్లిస్తాము. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కనెక్ట్ అయ్యి ఉండగలరు అనేసి చెప్పడం జరుగుతుంది. అయితే మా రిమోట్ బృందంలో చేరండి మరియు అసమకాలిక కమ్యూనికేషన్ యొక్క స్వేచ్ఛ మరియు సౌలభ్యాన్ని అనుభవించండి. ఇప్పుడు దరఖాస్తు చేసుకోండి అనేసి ఇవ్వడం జరుగుతుంది. సో మనమైతే దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పుడు ఆ దరఖాస్తు ఎలా చేసుకోవాలి ఇప్పుడు నేను వివరించడం జరుగుతుంది. సో దీని యొక్క లింక్ అయితే నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు Apply Online Link అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి అనే దానిపైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క పునఃప్రారంభించండి అనేసి ఇవ్వడం జరిగింది. మీరు రెజ్యూమ్తో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. మీ యొక్క పూర్తి పేరు, అలాగే ఈమెయిల్, చిరునామా అనమాట, ఫోన్ నెంబరు. సో ప్రస్తుతం మీకు వస్తున్న సిటీసీ ఎంత అనేది ఎంటర్ చేయండి. అలాగే ఊహించింది అంటే మీకు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూడా అది చెప్పండి ఇక్కడ. అలాగే portfolio, website, work reference link అంటే మీరు ఏ విధంగా ఈ నోటిఫికేషన్ తెలుసుకున్నారనేది వాళ్ళకి తెలియజేయాలన్నమాట. సో ఇక్కడ మీరు సమర్పించండి అనే దానిపైన మీరు క్లిక్ చేస్తే చాలు అనమాట. మీ యొక్క నోటిఫికేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై రావడం జరుగుతుంది. సో అప్పటి వరకు వేచి చూడాలి, ఓకేనా? సో ఇదన్నమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోను వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.